డిస్ట్రిబ్యూషన్ సిస్టంలో ఈ రేషన్ కార్డు విషయంలో జనానికి మేలు చేయాలని, ఆహార భద్రత కల్పించాలని పెద్ద మార్పు తీసుకొచ్చినాము. గతంలో అధికారంలో ఉన్న వాళ్ళు పదేండ్ల పాటు పదేండ్ల పాటు కొత్త రేషన్ కార్డు ఇవ్వలేదు. మీకు లెక్కలతో సహా విలేకరు మిత్రులకు కూడా మీకు చెప్తున్నాను, రెండు వేల పద్నాలుగులో రెండు వేల పద్నాలుగు జూన్ రెండో తారీఖు బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన రోజు సుమారు తొంభై లక్షల రేషన్ కార్డులు ఉన్నాయి. ఈరోజు రాష్ట్రంలో అదనంగా రేషన్ కార్డులు ఎన్ని ఉన్నాయంటే మొత్తం రాష్ట్రంలో సుమారు నలభై వేల కార్డులు అదనంగా నలభై వేల మందికి లబ్ధి పొందే విధంగా ఉన్నాయి. పదేళ్ల పాలనలో వాళ్ళు ఈ రేషన్ వ్యవస్థలో వాళ్ళు చేసిన బెనిఫిట్స్, డిలీషన్స్, ఎడిషన్స్ అన్నీ లెక్క పెడితే ఓన్లీ నలభై వేల మందికి వాళ్ళు పదేళ్లలో చేసింది. మేమేం చేస్తున్నాం? మేము అధికారంలోకి వచ్చి ఒక సంవత్సరం అయింది. ఒక సంవత్సరంలోనే ఇప్పుడు మేము ఈ రాష్ట్రంలో ఈ ఉచిత బియ్యం పథకం కింద, రేషన్ కార్డు కింద మరో నలభై లక్షల మందికి మేలు చేకూరే విధంగా మేము ముందుకు పోతున్నాం అని చెప్పి నేను మనవి చేస్తున్నా. అదే కాదమ్మా, మీలో చాలా మందికి తెలుసు ఇప్పుడు ఎట్లున్నది, రేషన్లో వచ్చే బియ్యము దొడ్డు రకాలు ఉన్నాయి, కోర్స్ గ్రెయిన్స్. సుమారు యాభై పర్సెంట్ ఆ బియ్యం తినడం లేదు. అది బ్లాక్ మార్కెట్లోకి పోవడము, కొంతమంది మిల్లర్లు అది పాలిష్ చేసి మళ్ళీ అమ్మడము, కోళ్ల ఫామ్లకు అమ్ముకోవడము, ఆ విధంగా ప్రస్తుతం ఉన్న క్వాలిటీ బియ్యం. మేమేం చేయబోతున్నామమ్మా, ఒక పెద్ద మార్పు మీ జీవితంలో రావాలని, మీకు సంపూర్ణ స్థాయిలో ఆహార భద్రత ఉండాలని మేము ఈ రేషన్ కార్డ్స్ ప్రక్రియ పూర్తయిన తర్వాత ఈ రాష్ట్రంలో చివరి వ్యక్తికి, అర్హత ఉన్న చివరి వ్యక్తికి రేషన్ కార్డు వచ్చే వరకు ఈ ప్రక్రియ కొనసాగుతుంది. విలేకరు మిత్రులారా, దయచేసి నోట్ చేసుకోండి. ఎవరో ఏదో వ్యవసాయ కూలీలకి, భూమి లేని వ్యవసాయ కూలీలకి మా ప్రభుత్వం ప్రతి కుటుంబానికి సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇవ్వబోతుందని చెప్పి నేను మనం చేస్తున్నాం. నేను మీడియా మిత్రులకు కూడా అపీల్ చేస్తున్నా, స్వతంత్ర భారతదేశంలో ఈ విధంగా ఇంత భారీ స్థాయిలో సంక్షేమ పథకాలు నిరుపేదలు, రైతులు, మధ్యతరగతి వాళ్ళ జీవితాల్లో వెలుగులు నింపే విధంగా ఏ రాష్ట్ర ప్రభుత్వం, ఏ కేంద్ర ప్రభుత్వం ముందుకు పోలేదు.
ఈ రాష్ట్రంలో బహుశా అత్యధిక సార్లు ప్రజాప్రతినిధిగా ఎన్నికైన నేనే. ఆరు సార్లు ఎమ్మెల్యే, ఒకసారి ఎంపీగా వరుస గెలిచి నా అనుభవంతో చెప్తున్నా, గత పదమూడు పద్నాలుగు రెండు వేల పన్నెండు పదమూడు పద్నాలుగు నేనే రాష్ట్రానికి, ఉమ్మడి రాష్ట్రానికి హౌసింగ్ మంత్రి. అప్పుడు ఏమన్నా నేను పెద్ద మనిషి, గతంలో అధికారంలో ఉన్న వాళ్ళు ఈ ఉత్తమ్ కుమార్ రెడ్డి కట్టించేది అగ్గిపెట్టెలా ఉంటే ఇల్లు, నేను వస్తే డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తాడు. అవునా కదా? మరి మీ ఊర్లో ఎంతమంది కట్టించిండు? రేణికుంటలో ఎంతమంది డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టించిండు? ఎవరు ఎవరు కట్టించిండు ఎవరికైనా? మేము మళ్ళీ ఆ పద్ధతి కూడా మార్చేసి అర్హత ఉండే వాళ్ళందరికీ కూడా ఇల్లు కట్టించే ప్రక్రియ చేపట్టినాము. ఈ మీటింగ్ తర్వాత ఇల్లు అవసరం ఉన్న వాళ్ళు కూడా అందరు కూడా మీరు లిస్టు చూడండి, మీ పేరు ఆల్రెడీ ఉంటే పర్వాలేదు, లేకుంటే మీ పేరు రాయించండి. మీకు ఇల్లు నిర్మాణానికి అందరికీ ఎవరైతే అర్హత ఉంటుందో ఇల్లు కట్టుకోవడానికి ఐదు లక్షల రూపాయలు ఇవ్వబడుతుంది.